అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజైతే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామున్ అయితే తయారు చేయబోతున్నాను. చూడండి, గులాబ్ జామ్ అనేది లోపల వరకు ఎంత సాఫ్ట్గా ఉందో. చిన్న చిన్న టిప్స్ అయితే ఈజీగా మనం గులాబ్ జామున్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేను వచ్చేసి కప్పు కొలతలతో సహా చూపిపోతున్నాను, పూర్తి వీడియో చూసేయండి. ఇక్కడ వచ్చేసి రెండు కప్పుల వరకు గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నాను. దానికి తగ్గట్టు షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను 3.5 కప్పుల వరకు షుగర్ అయితే తీసుకుంటున్నాను. మనం ఎక్కువగా షుగర్ తినేవాళ్ళు అయితే 3-4 కప్పుల వరకు తీసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువగా తినేవాళ్ళు అయితే 3 కప్పుల వరకు తీసుకుంటే సరిపోయిద్ది. ఇంకా వాటర్ వచ్చేసి 4 కప్పుల వరకు అయితే వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకుంటున్నాను. 3.5 కప్పులు షుగరు, అలాగే 4 కప్పుల వరకు వాటర్ అనమాట. ఇప్పుడు ఈ షుగర్ అనేది మనకు మెల్ట్ అయ్యే వరకు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. మనకి గులాబ్ జామున్ కోసం పాకం అనేది అవసరం లేదు, మన తీగ పాకం అలాంటివి ఏం అవసరం లేదు. షుగర్ అనేది మెల్ట్ అయ్యి కొంచెం ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మరిగించుకుంటే మనకి గులాబ్ జామ్ పాకం అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడైతే షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. ఇలాచీ పౌడర్ అయితే వేసేసాను. ఇంకా సిమ్లోనే పెట్టేసి ఇంకా 4 నుంచి ఒక 5 నిమిషాల వరకు అయితే లో ఫ్లేమ్లో మరిగిస్తున్నాను అనమాట. వాటర్ అనేది చూడండి, చక్కగా వాటర్ అయితే మరుగుతూ ఉన్నాయి కదా. మనకైతే గులాబ్ జామ్ పాకం అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే స్టవ్ ఆపేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తున్నాను చల్లారిపోకుండా. ఇంకా తర్వాత అయితే ఇక్కడైతే గులాబ్ జామున్ చేయడం కోసం అని చెప్పేసి నేను ఎంటీఆర్ వారి గులాబ్ జామ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. 2 కప్పుల వరకు పౌడర్ అయితే తీసుకున్నాను. మనం ఎప్పుడు గులాబ్ జామున్ చేసుకున్నా ఫస్ట్ అయితే మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకొని ఆ తర్వాత గులాబ్ జామున్ అనేది రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మనం గులాబ్ జామున్ కనుక రెడీ చేసుకుంటే ఇవి కొంచెం చల్లారిపోయి మనకు గట్టి పడిపోతాయి అనమాట. ఇంకా షుగర్లో వేసినా సరే షుగర్ సిరప్లో అవి ఎక్కువగా సిరప్ అనేది పీల్చుకోవన్నమాట, కొంచెం గట్టిగా ఉంటాయి గులాబ్ జామున్ అనేవి. అందుకోసం మనం ఎప్పుడు చేసుకున్నా సరే ఫస్ట్ షుగర్ సిరప్ అనేది రెడీగా పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 2 కప్పుల వరకు పౌడర్ అయితే తీసుకున్నాను కదా గులాబ్ జామ్ పౌడర్. నాకైతే ముప్పావు కప్పు వరకు పాలు వాటర్ పట్టినాయి అనమాట. నేను వచ్చేసి హాఫ్ కప్పు వరకు పాలు అలాగే పావు కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. కావాలంటే మనం పూర్తిగా వాటర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే పాలైనా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కలిపేశాను. మనం మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ గట్టిగా అయితే పిండిని కలపకూడదు, చపాతీ పిండి కలిపినట్టు. ఈ విధంగా వేళ్లతో కొంచెం ఇలా సాఫ్ట్గా కలుపుతూ ఉండాలి. చూడండి, నా అరచేతికి కూడా పిండి అనేది అంటలేదు. ఈ విధంగా అయితే కొంచెం నెమ్మదిగా పిండి అనేది కలుపుకోవాలి. నేనైతే లాస్ట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసాను. ఈ విధంగా కలుపుతున్నాను. నెయ్యి అయినా ఆయిల్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద అయితే ఒక తడి క్లాత్ వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇదైతే కొంచెం క్లాత్ అయితే తడిపేసి కొంచెం గట్టిగా పిండేసి ఆ తర్వాత వేయాలన్నమాట. లేదంటే ఇంకా క్లాత్లో ఉన్న వాటర్ అయితే పడిపోయి మళ్ళీ వాటర్ ఇది పిండి అనేది మనం పలుచగా అయిపోయింది. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే పిండి అవ్వాలి. ఇలా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. నేనైతే ఒకసారి ఈ విధంగా మళ్ళీ కలిపేసి ఆ తర్వాత చిన్న చిన్న గులాబ్ జాములు అయితే చేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడైతే ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ విధంగా మనం కొంచెం పిండి తీసుకొని అరచేతిలో పెట్టుకుని గట్టిగా ప్రెస్ చేసి ఆ తర్వాత గులాబ్ జామున్ అనేది ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి లోపల అనేది కొంచెం గట్టిగా లేకుండా గులాబ్ జామ్ మొత్తం సాఫ్ట్గా ఉండిద్ది. ఒక్కోసారి మనం గులాబ్ జామ్ చేసుకుంటే పైన సాఫ్ట్గా ఉండిద్ది, లోపల అనేది గట్టిగా ఉండిద్ది అనమాట. మనం ఈ విధంగా చేసుకోకపోవడం వల్ల అలా గట్టిగా ఉండిద్ది. చూడండి, ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి ఆ తర్వాత గులాబ్ జామున్ చేసుకోవాలి. అప్పుడు మన గులాబ్ జామ్ చాలా సాఫ్ట్గా ఉండిద్ది. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ అయితే రెడీ చేసుకుని పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇలా తయారు చేసుకున్న గులాబ్ జామున్ మీద కూడా నేనైతే తడి క్లాత్ అయితే వేసాను. ఇంకా ఇక్కడైతే ఆల్రెడీ నేనైతే స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంది. మనం ఈ విధంగా తడి క్లాత్ ఎందుకు వేసుకున్నామని అంటే గులాబ్ జామ్ మీద మనకి అయితే ఆరిపోతే మనకి పైన క్రాక్స్ అనేవి వస్తాయి అన్నమాట. అందుకోసం చెప్పేసి తడి క్లాత్ అయితే వేసాను. లేదంటే గులాబ్ జామున్ ఆరిపోయి మనకి పైన అయితే పగులు లాగా వస్తాయి. అందుకోసం ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇది కూడా ఒక టిప్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే మరీ ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టకూడదు అనమాట. కొంచెం ఎక్కువగా హీట్ అవ్వకుండా కొంచెం మనకి ఈ విధంగా గులాబ్ జామున్ వేస్తే ఆయిల్లో కొంచెం బుడగలు వచ్చేసి ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత ఇలా అయితే మనకి గులాబ్ జామున్ పైకి తెల్లాలన్నమాట. అప్పుడు మనకి గులాబ్ జామున్ కోసం మనకి ఆయిల్ అనేది చక్కగా మనకి వేడైనట్టు. చూడండి, నేనైతే కొన్ని గులాబ్ జాములు అయితే వేసేసి ఫ్రై చేశాను. క్రాక్స్ ఏం రాకుండా చూడండి ఎంత చక్కగా వచ్చినాయి గులాబ్ జామ్ అనేవి. ఇక్కడ వచ్చేసి ఇంకో టిప్ అనమాట. మనకు షుగర్ సిరప్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి, అలాగే గులాబ్ జామున్ అనేది వేడిగా ఉండాలి. మనం ఆయిల్లో తీసిన వెంటనే ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి షుగర్ సిరప్ అనేది గులాబ్ జామున్ బాగా పీల్చుకొని లోపల వరకు జ్యూసీ జ్యూసీగా అయితే ఉండిద్ది. చూడండి, అయితే వేసేసాను ఇవైతే. ఇంకా మిగతాయి కూడా ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను చూడండి. మన గులాబ్ జామున్లో మొత్తం 3 టిప్స్ అయితే చూసాము. ఫస్ట్ వచ్చేసి సిరప్ రెడీ చేసుకోవాలి, తర్వాత వచ్చేసి కొంచెం ప్రెస్ చేసి మనం గులాబ్ జామున్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇక్కడ ఆయిల్లో వేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఆరిపోకుండా చూసి తడి క్లాత్ వేసి ఆ తర్వాత వేసుకోవాలన్నమాట. అప్పుడు పగులు రావు. చూడండి, నేను మొత్తం అయితే గులాబ్ జాములు అయితే ఫ్రై చేసి వేసేసాను. అప్పుడే ఆయిల్ ఇది షుగర్ సిరప్ పీల్చుకొని ఎంత పెద్దగా వేయినాయి చూడండి. చాలా ఈజీగా అనిపిస్తుంది కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.